హాయ్ గైస్, ఈరోజు మీకు శ్రీ ఆదిశంకరాచార్య విమాన మండపాన్ని చూపిస్తా. ఇది prayagraj sangam లో ఉంది. దీని ఎత్తు వన్ థర్టీ వన్ ఫీట్ ఎత్తుతో పదహారు స్తంభాల పైన నిలబడి ఉంది. ఈ టెంపుల్ని శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి అయినటువంటి శ్రీ జయానంద సరస్వతి గారు శంకరాచార్య గారి నేమ్తో నిర్మించడం జరిగింది. ఈ టెంపుల్ యొక్క ఫస్ట్ మూడు మూడు అంతస్తులతో నిర్మించడం జరిగింది. ఫస్ట్ అంతస్తులో చూసినట్టయితే శ్రీ కంచి కామకోటి కామాక్షి అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అదేవిధంగా కామాక్షి అమ్మ అమ్మవారి యొక్క టెంపుల్ చుట్టూ అమ్మవారి యొక్క వివిధ రూపాలైనటువంటి గంగాదేవి, సరస్వతి, అదేవిధంగా గాయత్రి, అన్నపూర్ణాదేవి, ఇటువంటి లక్ష్మీదేవి విగ్రహాలను మనం చూడవచ్చు. ఈ అమ్మవారి యొక్క గుడి పక్కనే మనకు వినాయకుడి గుడి చూడవచ్చు. ఆ గుడి అమ్మ అమ్మవారి యొక్క గుడి గోడల పైన మనకు ఆదిశంకరాచార్యుని యొక్క జననం ఏ విధంగా జరిగింది, అదేవిధంగా కనకధార, ఇటువంటి ఫోటోలను మనం చూడవచ్చు. ఇక్కడ గుడి యొక్క రెండో అంతస్తుకు వెళ్ళినట్లయితే రెండో అంతస్తులో మనకు రాముడి యొక్క జననం ఏ విధంగా జరిగింది, అదేవిధంగా సీతాదేవి యొక్క జననం, పూర్తి రామాయణాన్ని ఇక్కడ రెండో అంతస్తులో మనకు ఫోటో రూపంలో సందర్శించడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. తిరుపతికి వెళ్తే ఎంత పుణ్యం అయితే జరుగుతుందో ఇక్కడ కూడా ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల అదే పుణ్యం అనేది లభిస్తుంది. ఇక్కడ గుడి యొక్క గోడల పైన శ్రీ విష్ణుమూర్తి యొక్క అవతారాలైనటువంటి మత్స్య, కూర్మ, వరాహ, నరసింహస్వామి యొక్క విగ్రహాలను మనం చూడవచ్చు. ఈ గుడి మొత్తం నిర్మించడం కోసం పద్నా పదహారు సంవత్సరాల కాలం అయితే పట్టింది. అదేవిధంగా ఇది ద్రవిడ స్టైల్లో ఉంది ఈ టెంపుల్ అనేది. ఇక్కడ పూజలు కూడా మన దగ్గర సౌత్లో ఎలా ఏ విధంగా అయితే పూజలు జరుగుతాయో ఇక్కడ పూజలు అనేటివి అదే విధంగా జరుగుతుంది. సౌత్ వాళ్ళే ఇక్కడ అయ్యగారులు పూజారిగా ఉండడం జరుగుతుంది. మనం మూడో అంతస్తులో చూసుకున్నట్లయితే మనకు పన్నెండు జ్యోతిర్లింగాలు పన్నెండు జ్యోతిర్లింగాల యొక్క శివలింగాలను మనం అక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ శివలింగం యోగా సహస్ర శివలింగం అంటే యోగా సహస్ర శివలింగం అంటే ఒకే శివలింగంలో నూట ఒకే శివలింగంలో వెయ్యి ఎనిమిది శివలింగాలు, చిన్న చిన్న శివలింగాలను మనం చూడవచ్చు. దీన్ని ఈ మండపాన్ని రుద్రాక్ష మండపం అంటారు. ఎప్పుడూ స్వామివారికి రుద్రాక్షలతో అభిషేకం అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. ఎప్పుడు ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ టెంపుల్లో ఏదో ఒక పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించలేని వారు పన్నెండు జ్యోతిర్లింగాల నుంచి తెచ్చిన శివలింగాలు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. పన్నెండు జ్యోతిర్లింగాలు తిరగనటువంటి వారు ఇక్కడ జ్యోతిర్లింగాలను సందర్శించుకున్నా కూడా అటువంటి పుణ్యం అనేది మనకు లభిస్తుంది. ఇప్పుడు హారతి టైం అయింది, అందుకే టెంపుల్ నుంచి అందరినీ బయటికి పంపించి టెంపుల్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత హారతి అనేది ఇవ్వడం జరుగుతుంది. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి.